మూసీ ప్రక్షాళనలో భాగంగా అధికారులు చేస్తున్న సర్వేకు బాధితుల నుంచి ప్రతిఘటన ఎదురవుతోంది. చైతన్యపురి డివిజన్ గణేష్ నగర్లో ఇల్లు విడిచిపెట్టి వెళ్లేది లేదని, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అవసరం లేదని స్థానికులు ఆందోళన చేస్తున్నారు. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ బాధితులతో కలిసి రోడ్డుపై బైఠాయించారు. వివరాల్ని మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నయోమి, మూసీ పరివాహక ప్రాంతంలో నది గర్భంలో ఉన్నటువంటి నిర్మాణాలు, నివాసాలకు సంబంధించి ప్రభుత్వ సర్వే కొనసాగుతుంది. రెవెన్యూ అధికారులు మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి హైదరాబాద్, రంగారెడ్డి, మల్కాజ్, మే మేడ్చల్, మల్కాజ్ జిల్లాకు సంబంధించినటువంటి ఏవైతే రెండు వేలకు పైగా నిర్వాసితులను గుర్తించారో వారందరికీ సంబంధించినటువంటి వివరాలను కూడా సేకరిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి గత రెండు రోజుల నుంచి కూడా పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాసితులు ఆందోళన నిర్వహిస్తున్నారు. తాము కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి భవనాలు నిర్మించుకుంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఎలా వెళ్తామని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి సంబంధించి చైతన్యపురి వద్ద ఈ న్యూ మారుతి నగర్కి సంబంధించినటువంటి నిర్వాసితులకు అండగా నిలిచేందుకు మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ రావడం జరిగింది. వారికి సంబంధించినటువంటి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి అండగా నిలిచే ప్రయత్నం చేస్తున్నారు. వారితో పాటు ఏంటంటే బైఠాయింపు కార్యక్రమంలో కూడా ఈటల రాజేందర్ పాల్గొన్నారు. మరి దీనికి సంబంధించి ఈటల రాజేందర్ ఏమంటారో అడిగి తెలుసుకుందాం. సరే ఈటల గారు, దీనికి సంబంధించి మూసీ పరివాహక ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా సర్వే చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చే తర్వాతనే వీళ్ళ నిర్మాణాలు కూల్చివేస్తామని ఒక స్పష్టమైన ప్రకటన చేసింది. సో ఇది ఎంతవరకు సమంజసంగా ఉంది? బాధితుల నుంచి మీకు ఎలాంటి ఫిర్యాదులు అందుతున్నాయి?
నేను ఇక్కడ కూర్చున్న ఏరియా చైతన్యపురి కార్పొరేషన్ కింద వస్తుంది, చైతన్యపురి ఏరియాలో వస్తుంది. ఈ ఏరియా ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం రిటైర్డ్ ఉద్యోగులుగా కాయకష్టం చేసుకున్న వాళ్ళుగా వంద గజాల నుంచి మూడు వందల గజాలు కొనుక్కొని కోటి రూపాయలకు రెండు కోట్ల రూపాయలతో భవనాలు నిర్మించుకొని ఉంటున్న వాళ్ళు వీళ్ళు. ఎన్నడూ కూడా ఈ నలభై ఏళ్ళల్లో వీళ్ళు కట్టుకున్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక సుక్క నీళ్లు రాని ఇది. మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ల వాలకం అంతా కూడా ఇవి గుడిసెలు కాదు, రేకుల షెడ్లు కాదు, ప్లాస్టిక్ షీట్ల కింద ఉండేది కాదు, మురికి కుప్పం పొంటి ఉన్నటువంటి కాదు. ఇంత బ్రహ్మాండంగా ఉన్నటువంటి వాటికి వందల మంది పోలీసులను పంపించి ఇవాళ అధికారులతోటి ఇగో ఇక్కడ దాకా బఫర్ జోను, ఇక్కడ దాకా ఎఫ్టీఎల్ అని చెప్పి ఇవాళ ముప్పై ఏళ్ళ క్రితం నిర్మించుకున్నటువంటి ఇళ్లను కూల్చేస్తూ ఉంటే వాళ్ళు అంటున్నారు, మమ్మల్ని ఇలా పాతి పెట్టండి, రేవంత్ రెడ్డి నీకు ఓట్లేసి గెలిపించిన పాపానికి మమ్మల్ని ఇక్కడ పాతి పెట్టండి, మా శవాల మీద నువ్వు వేల కోట్ల రూపాయలు సంపాదించుకో బిడ్డ అని చెప్పి అంటున్నారు. ఇలా మేమేమంటున్నామంటే నిజంగానే మూసి ప్రక్షాళన అంటే మేము అనుకునేది ఏంటంటే నిజాం కదా అటుపక్క ఇటుపక్క ఐరన్ ఐరన్ మనకు ఏదైతే రాళ్లతో కట్టడాలు కట్టిండ్రో ఇక్కడ కూడా సిమెంట్ కట్టడాలు కట్టి వరదలు రాకుండా ఆపుతాడని, ఈ కారే కాసారం ఏదైతే ఉందో, ఈ విష విషతుల్యమైన నీరు ఏదైతే ఉందో దాన్ని మంచిగా చేస్తానని చెప్పి భావించినాం. ఈగలు పోతేమో, దోమలు పోతేమో, వాసన పోతేమో అని చెప్పి భావిస్తే చివరికి రేవంత్ రెడ్డి అమెరికాలో ఏ మాట అయితే అన్నాడో, మోసం చేసేవాడిని నమ్ముతారు ప్రజలు, అబద్ధాలాడే మాట అబద్ధాలు ఆడేవాడిని నమ్ముతారని చెప్పి అనుకుంటున్నారు. అబద్ధాలాడే మోసం చేసే రేవంత్ రెడ్డి నమ్మి మోసపోయినామని చెప్పి ఇలా కన్నీళ్ళ పర్యాంతం అవుతుంది నా చైతన్యపూరి కాలనీ వాసులు. అందువల్ల ఈయన నిజాం సర్కారు కాదు, ఈయన రజాకార్ల వారసుడు కాదు. నాకు ఇప్పుడు గుర్తొస్తుంది, ఢిల్లీలో కూడా ఎమర్జెన్సీ కాలంలో సంజయ్ గాంధీ టర్కమన్ గేట్ కాడ వేలాది ఇండ్లు, పేదల ఇండ్లు గుడిసెలు కూల్చేసి మారుతి కంపెనీ కట్టబెట్టిండు. ఇవాళ ఆ సంజయ్ గాంధీ వారసుల్లాగా, కాంగ్రెస్ పార్టీ వారసుల్లాగా ఇవాళ రేవంత్ రెడ్డి చరిత్రకెక్కాలని చెప్పి అనుకుంటే కాలగర్భంలో కలిసిపో కలిసిపోతుంది తప్ప.
మీరున్న ప్రాంతంలో కొంతమంది నిర్వాసితులు డబుల్ బెడ్రూమ్లో వెళ్ళడానికి కొంతమంది అంగీకరించారని ప్రభుత్వం చెప్తుంది, కొంతమంది కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించడం జరిగింది. సో దీన్ని ఎలా చూస్తారు? అంటే కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది స్వాగతిస్తున్నారు. సో ఎందుకంటారు?
ఇక్కడ ఇష్యూ ఏంటంటే వాళ్ళను పోయి భయపెట్టిస్తున్నారు, మీరు మర్యాదగా పోతారా, మేము కూలగొట్టమంటారా. ఎందుకంటే వీళ్ళు నీచులు కదా, వీళ్ళు నీచులు, వీళ్ళకి మానవత్వం లేదు. శత్రు దేశాల కదా దాడి చేసినప్పుడు మానవత్వం లేకుండా స్త్రీలను మీద అత్యాచారం చేస్తారు, స్త్రీలను చెరబట్టే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ కూడా ఇక్కడ కూడా మీరు చూసిండ్రు, మీకు నల్లచెరువు దగ్గర నా కోడలు ఏడు నెలల గర్భవతి, మేము రెక్కల కష్టం మీద నమ్ముకుని బతికేటోళ్ళం. అయ్యా మీ కాళ్ళు మొక్కుతాం, మా సొంత భూమి కాదు ఇది, మేము లీజ్ తీసుకున్న భూమి, మమ్మల్ని ఒక రెండు గంటల టైం ఇవ్వండి, విలువైన పాత్రలు తీసుకుపోతామంటే కూడా విలువైన పాత్రలు తీసుకుపోనీయకుండా ఎట్లయితే నాశనం పట్టించిండ్రో. ఇవాళ ఇక్కడ ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర ఉంటుంది గగన్పహాడ్ అని. గగన్పహాడ్ చెర్ల ఒక ఇరవై ఏళ్ళ క్రితం ఇరవై ఏళ్ళ క్రితం పదేళ్ళ క్రితం షాపులు వేసుకున్నారు వాళ్ళు. షాపులు అంటే చిన్న చిన్న షెడ్లు వేసుకున్నారు. ఒక లేడీ, పాపం ఒక మైనార్టీ లేడీ, నా కొడుకు క్యాన్సర్ పేషెంటు, మీ కాళ్ళు మొక్కుతాం, మేము ఈ నీళ్ళ ప్యాకెట్లు అమ్ముకునే బతికే వాళ్ళం, మాకు టైం ఇస్తే మేము తీసుకొని పోతామని చెప్పింది. కానీ కళ్ళ ముందే భూమి పాలు చేసిండ్రు. అంటే వీళ్ళు చేష్టలు చూస్తూ ఉంటే
అంటే మీ మీ తరపున, మీ పార్టీ తరపున వీళ్ళకు బాధితులకు ఏ విధంగా అండగా ఉండబోతున్నారు? మూసీ ప్రక్షాళనలో అందరూ సహకరించాలని ప్రభుత్వం చెప్తుంది, కానీ ఆ సహకారం ఏ విధంగా ఇవ్వబోతుంది?
మూసీ ప్రక్షాళన చేయదలుచుకుంటే ఇవాళ హైదరాబాద్ను మురికి నీరు లేనటువంటి, దోమలు లేనటువంటి మంచి అందమైన నగరం చేయాలనుకుంటే ఒక మీటింగ్ పెట్టు, అన్ని పార్టీల వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టు. ఇగో గిన్ని చెరువులు ఉన్నాయి, ఈ చెరువులకి పరిస్థితి ఉందని చెప్పి మాతో మాట్లాడు. మూసీ నది ప్రక్షాళన కోసం అయితే మాతో మాట్లాడు. దీనికోసం ఎక్కడ డబ్బులు తీసుకొచ్చినావో, ఎన్ని సంవత్సరాలలో పూర్తి చేస్తావో అవన్నీ చేయకుండా, ఏమీ చేయకుండా నువ్వు రాత్రి రాత్రి దొంగల్లాగా వచ్చి కూలగొట్టి మా మా శవాల మీద నువ్వు వ్యాపారం చేసుకుంటున్నావు. ఇంకోటి ఏముంది? ఇలా వాస్తవంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డికి బస్తీల మీద కానీ, రేవంత్ రెడ్డికి మూసీ నది పక్క పట్టిన ప్రజల మీద కంటే కూడా రేవంత్ రెడ్డికి గుర్తొచ్చేది ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు దీని మీద పెట్టి ఓ ఇరవై ముప్పై వేల కోట్లు దండుకునేటువంటి దుర్మార్గమైన ఆలోచన తప్ప ఈ హైదరాబాద్ కొరగబెట్టడానికి ఏం లేదు.
మూసీ అనేది మూసీ అనేది ఇన్నాళ్ళు కేవలం ఎన్నికల వాగ్దానంగానే ఉంది.
నిజంగానే ఆయన,
సో దాన్ని అభివృద్ధి చేస్తామని ప్రతి ప్రభుత్వం ఎన్నికల వాగ్దానంగా చెప్తుంది, కానీ ఈ ప్రభుత్వం కూడా ప్రక్షాళన దిశగా అడుగులు వేసిందని ఘంటాపదంగా చెప్తున్నారు. సో మీ బీజేపీ స్టాండ్ నుంచి కావచ్చు, మీ నుంచి వీళ్ళకి ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
నేను ఒక మాట అంటున్నా, రేవంత్ రెడ్డి అబద్ధాల కోరు, రేవంత్ రెడ్డి మోసకారి అని ఎందుకు అంటున్నా అంటే, ఇదే మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా?
పెళ్లిళ్ళు చేసుకునే ఆడబిడ్డలకు తులం బంగారం ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా? రైతాంగానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా? చదువుకునే ఆడపిల్లకు స్కూటీ కొనిస్తా అని చెప్పిండు, ఇచ్చిండా? పేదవాళ్లకు ఇంటి జాగాలు ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా? పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పిండు, ఇచ్చిండా? అంటే ఆరు గ్యారంటీలు, సోనియా గాంధీ చేత ఒక గ్యారంటీ, రాహుల్ గాంధీ చేత ఒక గ్యారంటీ, ఇవాళ ప్రియాంక గాంధీ చేత ఒక గ్యారంటీ, ఖర్గే గారి చేత ఒక గ్యారంటీ, ఆరు గ్యారంటీలు, అరవై ఆరు రకాల పనులు, నాలుగు వందల ఇరవై రకాల అవి చేసి ఇలా ఒక్కటి కూడా అమలు చేయాలి. ఇలా ఒక మహిళలకి బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప, ఈవెన్ రైతు రుణమాఫీ కూడా ఒక మోసం. పదిహేడు వేల కోట్ల రూపాయలు చేసామని చెప్తున్నాడు. ఆయన లెక్కలలో ఆనాడు ఆయన చెప్పిన ప్రకారంగా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు, నలభై తొమ్మిది లక్షల మంది ఫార్మర్లు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు అని చెప్పి ఇవాళ పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్తున్నారు కదా. ఇవాళ ఎవరికి కూడా అంత. అందుకనే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మోసకారి కాబట్టి మోసకారి కాబట్టి చెప్పే మాటకు చేసే పనికి పొంతం లేదు కాబట్టి ఇక్కడ కూడా మూడు కోట్ల ఇళ్లకు ఐదు లక్షల రూపాయల బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇస్తే పోతారండి. ఏమైనా మనిషివా పశువా ఏందంటే లెక్క? అసలు మంత్రులుగా గతంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళకన్నా తెలవాలి. అలా రేవంత్ రెడ్డికి మంత్రిగా చేసిన అనుభవం లేక లేదు కావచ్చు, చక్కగా ఐదు ఐదు సంవత్సరాల కాలం పాటు ఎమ్మెల్యేగా చేసిన అనుభవం లేకపోవచ్చు, ఎంపీగా అనుభవం అనుభవం లేకపోవచ్చు, డ్రామాబాజీ మాటలు చెప్పేటువంటి అనుభవం నీకు ఉండొచ్చు, కానీ వ్యవస్థ నడపడం డ్రామాబాజీ నడవదు.
అంటే మల్కాజ్గిరి ఎంపీగా తను చాలా ఉత్తమమైన ప్రాంతంలో అంటే స్థానంలో కూర్చోబెట్టినటువంటి నియోజకవర్గ ప్రజలు ముఖ్యమంత్రిని కూడా చేసే అదృష్టం కూడా ఇచ్చారని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి అదే ప్రాంతంలో ఇలాంటి బాధితుల కోసం సో ఆయన నిలవడం కావచ్చు, మూసీ ప్రక్షాళనలో ఇలా కూల్చివేతలు అనేది మీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఎలా చూడాలి?
అంటే నాకు తెలిసి రేవంత్ రెడ్డి తన సిట్టింగ్ స్థానంలో నాలాంటి వాడు గెలిచింది కాబట్టి ఇలా ఇట్లాంటి పగబట్టినట్టు పనిచేస్తున్నట్టు. ఇలా రేవంత్ రెడ్డికి మల్కాజిగిరి లేకపోతే కొడంగల్లు ఈ మమకారం కంటే కూడా ఆయనకు మమకారం డబ్బుల మీద ఉంటుంది, ఆయన మమకారం అంతా అధికారం మీద ఉంటుంది, ఆయన అహంకారానికి అవధులు లేవు. నాకు తెలిసి ఇంత తక్కువ టైంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత తక్కువ టైంలో చెడ్డ పేరు తెచ్చుకోడు. కానీ ఇంతమంది మహిళలు శాపనార్థాలు పెట్టి, ఇంతమంది మహిళలు కన్నీళ్లు పెట్టేటువంటి, ఇలా ఎద్దేడిసిన వ్యవసాయం రైతు ఏడిసిన రాజ్యం ఎట్లా బాగుపడదో, మహిళలు కన్నీళ్లు పెడితే ఈ రాజ్యానికి మంచిది కాదు, రేవంత్ రెడ్డికి మంచిది కాదు. స్వయంగా వాళ్ళు అంటున్నారు మీ కుటుంబాలు నాశనం అయిపోతాయని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఎంత కోపం ఉంటే, ఎంత బాధ ఉంటే ఆ మాట మాట్లాడాలి. ఇలా శనివారం ఆదివారం వచ్చిందంటే ఏ ఇంట్లో కూడా పొయ్యి మీద వంట వంట లేదు. కంటికి రెప్పలాగా మొత్తం కాలనీ వాసులు, అపార్ట్మెంట్ వాసులు, బస్తీ వాసులు అందరూ ఒకటై ఏ మూల నుంచి దొంగలు లెక్క పోలీసులు వస్తారో, ఏ మూల నుంచి కూలగొట్టి హైడ్రా వస్తా అని చెప్పి కాపలా కాల్చే పరిస్థితి వచ్చిందంటే ఎంత బాధలో ఉన్నారో, ఎంత కన్నీళ్ళ పర్యంతం అవుతున్నారో దీన్ని బట్టి మనకు అర్థం కాదు. తెలంగాణ ప్రజలే ఇవాళ దీనికి ఈటల రాజేందర్కి ఒక్కడు పరిష్కారం చెప్పలేడు, నాయకులు పరిష్కారం చెప్పలేరు. ఇలా దీన్ని ఆపగలిగే శక్తి తెలంగాణ ప్రజానికానికి మాత్రమే ఉంటుంది, తెలంగాణ చైతన్యానికి మాత్రమే ఉంటుంది. ఈ అహంకారాన్ని ఈ అహంకారాన్ని ఈ అబద్ధాల కోను మళ్ళీ నిలువరించగలిగే శక్తి ప్రజలకే ఉంటుంది కాబట్టి తెలంగాణ ప్రజలకు ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నా. ఇవాళ మళ్ళొకసారి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు మాట్లాడిన మాటలన్నీ కూడా నెమరేసుకోండి. ఇవాళ జరుగుతున్న పరిస్థితిని నెమరేసుకొని ఆలోచన చేయమని చెప్పి ప్రజలు కోరుతున్నాను నేను.
సో ఇది ఈటల రాజేందర్ గారు చెప్తున్నారు. మూసీ ప్రక్షాళనకు సంబంధించి రాజకీయ పార్టీలతో ఒక స్పష్టమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి బాధితులకు ఏదైతే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులను అధ్యయనం చేశాకే మూసీ ప్రక్షాళన మొదలు పెట్టాలి తప్ప ఒక వైఖరి తీసుకొని దాన్ని నిర్ణయాన్ని ప్రకటిస్తూ రెవెన్యూ సర్వేలు నిర్వహించడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులను ఇబ్బందులకు గురి చేయడం అనేది సో యావత్ ప్రజలు హర్షించలేకపోతున్నారు. దీనికి సంబంధించి తమ వైఖ తమ మద్దతు అనేది ఇక్కడ బాధిత ప్రజలకు, తన నియోజకవర్గ ప్రజలకు ఉంటుంది. ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈటల రాజేందర్ అభిప్రాయపడుతున్నారు. మరోవైపు మూసీకి సంబంధించి సర్వేలో ఇంకా నిరసనలు బాధితుల నుంచి కొనసాగుతూనే ఉన్నాయి. అధికారులు మరోవైపు మార్కింగ్ చేస్తూ దీనికి సంబంధించి నిర్వాసితులను గుర్తించే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇది మూడో రోజుకు సంబంధించినటువంటి సర్వే కొనసాగుతుండగా ఇక ఈ రోజు పూర్తి స్థాయిలో ఈ సర్వేను ముగించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. Vote studio.